2025 సంవత్సరాల క్రితము యేసు ప్రభుల వారు నీ కోసం నా కోసం మనుష్యునిగా ఈ భూమి మీదకి వచ్చారండి. హల్లెలూయా. అందుకే మనం ఈ క్రిస్మస్ చేసుకుంటున్నాం. ఆయన ఈ భూమి మీద పుట్టి 2025 సంవత్సరాలు అవుతుంది, కానీ మన హృదయాలలోనే ఇంకా జన్మించలేకపోతున్నాడు. క్రిస్మస్ చేసుకుంటున్న వారందరూ యేసు ప్రభుకి చోటు ఇవ్వటం లేదండి. ఎంతోమంది దుఃఖపరిచేవారు ఉన్నారు, ఎంతోమంది ఫంక్షన్ అయితే పబ్బులని ఫంక్షన్లని త్రాగుతూ తింటూ హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటున్నారు. నా దేవుడైతే నేను మీకోసము సమస్త మహిమని విడిచిపెట్టొస్తే మీరేంటి ఇలా నాకు దూరంగా బ్రతుకుతున్నారు, ఆ సాతాను సంబంధులుగా బ్రతుకుతున్నారని దేవుడైతే మీరందరము హ్యాపీ క్రిస్మస్ అని కేకులు కట్ చేసుకుంటుంటే ఆయన మాత్రము మన కోసం కన్నీరు కారుస్తున్నాడంట. ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? నీకోసమే కదా నా ప్రాణాన్ని పెట్టింది, నీకోసమే కదా నేను సమస్త మహిమని విడిచిపెట్టింది, నీకోసమే కదా ఆయనతో సమానంగా ఉండే భాగ్యాన్ని కూడా నాకొద్దు అనుకొని తృణీకరించుకొని మీకోసం వచ్చాను కదా. మరి మీరేంటి లోకంలో సంతోషం వెతుకుతున్నారు? లోకంలో ఎక్కడెక్కడో సంతోషాన్ని వెతుకుతున్నారేంటి? నా దగ్గర సంతోషం లేదా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు.